ఉమాసుతం శోకవిదూరకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. చెప్పండి. అగజానన వదంతం ఉపాస్మహే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గౌరీదేవి పైన కలశం పైన వేయండి. పైన గణపతికి చిన్న గణపతి ఆ చెంచాతోని ఆ కలశంలో నీళ్లు ఇట్లా 3 సార్లు చూయించి వదిలిపెట్టండి. ఈ కలశంలో నీళ్లు చెంచా ఒకటి. హస్తేశ్వరం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నానం చల్లండి స్వామి, నీళ్లు చల్లండి. ఆపోహిష్టామి యోగవహాతాన ఊర్జే దధాతన అహేరణాయ చక్షసే యావశివతమో రసః తస్య భార్యతే నమః. స్నానం సమర్పయామి. స్నానాంతే శుద్ధాత్మనీయం వస్త్రోపవస్త్రార్థే దార్పాసువస్త్రం. అక్షతలు వేయండి స్వామి పైన. అక్షతాంతబల ఆ వస్త్రం ముక్కోలు నమస్కారం చేసుకుని ఉన్నదాన్ని ముక్కోలు అట్లనే గంధం పూజ గంధం జీలకరించండి. పసుపు కుంకుమ. ఈశ్వరీ సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. హరిద్రాది కుంకుమద్రవ్యాణి ఏకదంతం మహాకాయం రక్తకాంచనసన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. హరిద్రా కుంకుమద్రవ్యాణి సమర్పయామి. ఆభరణార్థే యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. గంధం కూడా గంధం తీసుకొని ఆ గంధం మాల్యాదీని సుగంధీని మాలత్యాదీని మయి ప్రభో మయా హృదాని పూజార్థం పుష్పాని. భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనుభిః. శాంతిః. నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం పశ్చాత్.
అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ త్వం వాङ्మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోऽసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోऽసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతః త్వమవస్థాత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారస్థితోऽసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరోం. గణాదీన్ పూర్వముచ్చార్య వర్ణాదిం తదనంతరం అనుస్వారః పరతరః అర్ధేందులసితం తాళేన రుద్ధం ఏతద్రవమనుస్వరూపం. గకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం బిందురుత్తరరూపం నాదః సంధానం సంహితా సంధిః సైషా గణేశ విద్యా గణక ఋషిః విశ్రద్గాయత్రీ ఛందః గణపతిర్దేవతా. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం వరదం చ వరదం హస్తే బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్ పరం. ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రథమపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ వరదమూర్తయే నమో నమః. భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. స్వామి దగ్గర వేసి నక్షత్రం వేసేసి నమస్కారం. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మహానైవేద్యము చేస్తున్నాము. అలాగే రేపు సోమవారం కాబట్టి గణపతికి ప్రీతిగా పత్రి, బిల్వము, గరక ఇవి తీసుకొని వస్తే వీటితో అర్చన చేయవచ్చు. అందరూ కూడా మీకు వీలైన గరక, పత్రి, బిల్వము, గరక తీసుకొని వస్తే ఆ యొక్క గణపతికి ఆ యొక్క బిల్వము గరకతో అర్చన చేయవచ్చు సాయంత్రం. అదేవిధంగా మంగళవారము పుష్పార్చన. అందరూ కూడా మీకు వీలైన పువ్వులు తీసుకొని రండి. ఇక్కడ కూడా పువ్వులు తెస్తాము. తేగానే పుష్పార్చన. అందరూ కూడా ఒక పళ్ళెం తీసుకొని వస్తే దాంట్లోనే ఒక్కొక్క పువ్వు నామం చెప్తూ ఒక్కొక్క పువ్వు అర్చన చేస్తుండాలి. తర్వాత అందరి దగ్గర నుంచి, భక్తుల దగ్గర నుంచి పుష్పాలను తీసుకొని వచ్చి స్వామికి ఇక్కడ సమర్పించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా తీసుకొని వచ్చి ఆ యొక్క పుష్పార్చన రేపు సోమవారం కాబట్టి విశేషంగా బిల్వము గరకతో అర్చన, మంగళవారము పుష్పార్చన, ఎర్ర పువ్వులు, అదేవిధంగా మోదకాలు కానీ బెల్లం కానీ ఏదైనా మీకు వీలైంది నైవేద్యం తీసుకొని రండి. తీసుకొని రండి. అదేవిధంగా ఈ యొక్క విశేష కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా ఒకరోజు పిల్లలందరితో కూడా పూజా కార్యక్రమం ఏర్పాటు చేయవచ్చు. అందరికి కూడా ఒకసారి పిల్లలందరినీ కూడా తీసుకొని వస్తే సాయంకాలం ఇదే సమయానికి 7 గంటలకు అందరి పిల్లలతోని పూజ చేద్దాము. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పూలదానం. పుష్పాని ప్రతిగచ్చతాం. యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యో వా. ఓం గజాననాయ నమః. గణాధ్యక్ష ప్రముఖాయ నమః. సన్ముఖాయ నమః. కృతినే నమః. జ్ఞానదీపాయ నమః. సుఖనిధయే నమః. సురామాన్యాయ నమః. మహామాన్యాయ నమః. మృడాధరాయ నమః. అగ్రగణ్యాయ నమః. అగ్రపూజ్యాయ నమః.
సర్వకర్త్రే నమః. సర్వనేత్రే నమః. సర్వసిద్ధిప్రదాయ నమః. సర్వసిద్ధాయ నమః. సర్వవంద్యాయ నమః. పాట పాడతారా ఎవరైనా? మంగళారతి పాట పాడతారా ఎవరైనా? సింగర్స్ రాలేదు.
ఏం కాదు, వెనక జరుగు, వెనక జరుగు.
మహాగణాధిపతయే నమః. నాయక వినాయక వేగమే రావయ్యా, నాయక వినాయక వేగమే రావయ్యా, నీ కొరకే జగమంతా వేచెనులేవయ్యా, మంగళహారతి గొనవయ్యా. నాయక వినాయక వేగమే రావయ్యా, సకల చరాచరములు సృష్టికర్తలందరూ నిన్ను ముందు కొలిచి పొందేను లాభము. సకల చరాచరములు సృష్టికర్తలందరూ నిన్ను ముందు కొలిచి పొందేను లాభము. ఏకదంత హేమనంత వేగమే రావయ్యా, ఏకదంత హేమనంత వేగమే రావయ్యా, మంగళహారతి గురవయ్యా, మంగళహారతి గురవయ్యా. నాయక వినాయక వేగమే రావయ్యా, నీ కొరకే జగమంతా వేచెనులేవయ్యా, మంగళహారతి గురవయ్యా. శివ పార్వతి తనయుడవు, దయగల హృదయుండవు, హరిహరా నీ భక్తుల బ్రోవగరావయ్యా, ఆశతో ఉన్న నీ భక్తుల బ్రోవగరావయ్యా, మంగళహారతి రావయ్యా, నీ కొరకే జగమంతా వేచెనులే. ప్రేమ మీర అర్పించద శ్రీ గజానన, కుడుములు ఉండ్రాలతో వడి చలిమిడి ముద్దలతో హారతి గురవయ్యా, మంగళహారతి గురవయ్యా. నాయక వినాయక వేగమే రావయ్యా, నీ కొరకే జగమంతా వేచెనులేవయ్యా, మంగళహారతి. కర్పూరం తీసుకొని వెలిగించండి. రాజాయ విఘ్నహర్తే అస్తు మంగళం, మంగళం సుముఖో దేవో. గంట తీసుకోండి, గంట. రాజాయ విఘ్నహర్తే అస్తు మంగళం, మంగళం సుముఖో దేవో. గంట తీసుకోండి, గంట.
దదాతి.
దేవుడి దగ్గర తీసుకో, దేవుడి దగ్గర తీసుకో, దేవుడు పువ్వు తీసుకో.
దివ్యమంగళ కర్పూర నీరాజనం సందర్శయామి. మహాగణాధిపతయే నమః. మంగళ నీరాజనం సందర్శయామి.
నీళ్ళు తిప్పు, నీళ్ళు తిప్పు.
నీరాజనాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కర్పూరం
రక్షాం ధారయామి.
అయిపోయింది.
నమస్కారం. పట్టుకోండి. సమస్త రాజోపచార శక్త్యోపచార యథాశక్తి పూజ. కూర్చోండి. ఇక్కడ మంత్రహీనం చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తతస్తు మే అనేన వినాయక నవరా గణాధిపతి పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ గణాధిపతి అపరాధం క్షమస్వ అపరాధం క్షమస్వ.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప పూజితం మయా దేవ పరిపూర్ణ సదస్తు అనేన వినాయక గణాధిపతి పూజనేన భగవాన్ సర్వం శ్రీ వస్తు అపరాధం సమస్త అపరాధం సమస్త.
స్వామి పాదాల దగ్గర కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే హరే. బోల్ గజానన్ మహారాజ్ కీ జై. స్వస్తి ప్రజా జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ప్రొద్దుటూరి టవర్స్ యొక్క కుటుంబ సభ్యులకు 5వ రోజు నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు పూజా కార్యక్రమాన్ని ఉమామహేశ్వరరెడ్డి మరియు ప్రతాప్ రెడ్డి కుటుంబ సభ్యులతో నిర్వహించడం జరిగింది సాయంత్రం వేళ. రేపు పుష్ప మంగళవారం రోజు పుష్ప యొక్క పూజా కార్యక్రమం ఉంటుంది. మరి కాలనీ మా అపార్ట్మెంట్ సభ్యులందరూ కుటుంబంతో పెద్ద ఎత్తున వచ్చి రంగరంగ వైభవంగా పుష్ప ఉత్సవ అర్చన చేయడానికి అందరూ సామాన్ తీసుకొని మొత్తం రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ప్రొద్దున సాయంత్రము పూజలో పాల్గొనేవారు అందరూ అపార్ట్మెంట్ సభ్యులందరూ పాల్గొని దిగ్విజయంగా 5వ రోజు చేశారు. ఇదే విధంగా 11వ రోజు వరకు శనివారం వరకు కుటుంబ సభ్యులతో అందరూ వచ్చి వినాయకుడి యొక్క వినాయకుడి యొక్క ఆశీర్వాదాలు పొందాలని ఈ అధ్యక్షుడిగా అందరికీ తెలియజేస్తున్నాను. కమిటీ ఆర్గనైజేషన్లో ప్రతిదినం పాల్గొంటున్నందుకు అందరికీ వినాయకుని ఆశీస్సులు కలగాలని, ఆయురారోగ్యాలు ఇవ్వాలని వినాయకుని ప్రతిదినం పూజిస్తున్నాం. అందరికీ మరొకసారి నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ K6.